సాటర్ డే స్పెషల్ చూద్దురండి. ఇందాకనే వచ్చినాం ల్యాండ్ నుంచి. ఇగో తోటకూర తెంపుకొచ్చిన. ఇక పల్లీ పొడి వేసి, ఎల్లిపాయి పల్లీ పొడి వేసి, చాలామంది చూపెట్టమని అడుగుతుర్రు, చూపిస్తా. ఏంలే, ఉడికిచ్చేసుకొని ఇట్లా పొడి వేసుకోవడమే. అట్లనే వేడి వేడి ఇగో మన ల్యాండ్లోటివే వంకాయ, బెండకాయ, ఇంకా దొండకాయ ఉంది కానీ వేయలే. బయట వర్షము, లోపట వేడి వేడి వెజ్ కర్రీ, అట్లనే వేడి వేడి రైస్. ఆహాహాహా. పట్టుకోవడమే పెద్ద టాస్క్ లాగా ఉంది, ఎందుకంటే ఇప్పుడే బంద్ చేసిన కాబట్టి. చున్నీ చాలా పెద్దగా ఉంది, చున్నీ వాడుకున్నాం. ఇది కర్రీ కంటే ముందు చేసిన, సో ఇది మనం తినేలాగుంది. ఫస్ట్ నాకు ఇష్టమైన ఫ్రెష్ ఫ్రెష్ తింటుంటేనైతే అసలు ఇట్లా పోతుంది. సేమ్ గుత్తి వంకాయ కూర చేసినట్టే, కాకపోతే కట్ చేసినవి అంతే. పల్లీలు వేసిన అందులో కూడా. మస్తు కాలిపోతుంది, మస్తు టేస్ట్ కూడా ఉంది.